యస్య భూమిః ప్రమాంతరిక్షముతోధరం దివం యశ్చక్రే మూర్ధానం తస్మై జ్యేష్ఠాయ బ్రహ్మణే నమః.
అవును సార్, ఇది ఒకసారి ఈ భావార్థం చదువుతా సార్.
ఆ, చదవండి సార్.
మనుష్యులెల్లరూ ఉషఃకాలమున వికసించినట్టి దివ్య గుణములను హృదయములో ధారణమునర్చునట్టి ఉష వంటి తేజస్సు గల కిరణములతో కూడి ప్రాణవంతునిగా, యాజ్ఞికునిగా, ప్రబోధవంతునిగా మరియు సత్యవంతునిగానై విద్వాంసుల సాంగత్యములో నిరంతరము జాగరూకుడు, సదాచారి మరియు ధర్మాత్ముడుగా కావలెను. సాంగత్యంగా ఉండాలి, ధర్మాత్ములుగా ఉండాలి, అధర్మాచరణ ఏమీ చేయరాదు అన్నటువంటిది ఇక్కడ కనబడుతున్నట్టు ఉంది సార్.
బాగుంది సార్. సార్ సుబ్బయ్య గారు
సార్
చెప్పండి సార్.
ఇక్కడ పరం పరమాత్మ మనుషులు ఎలా ఉండాలో ఈ వేద ప్రకారం ఇక్కడ బాగా వివరించారు. మనుషులందరూ మన ఉషకాలం లేవాలి, అందరినీ లేపాలి. ఆ లేచి మన హృదయాలలో దివ్య గుణాలను ధారణ మర్చుకోవాలి. అంటే మన ఈ వేద జ్ఞానాన్ని ఆకలింపు చేసుకోవాలి, ఫాలో అవ్వాలి. తర్వాత తేజస్సు, తేజస్సుని కిరణాలతో ఉన్న ప్రాణవంతుడిగా, యజ్ఞం చేసేవాడిగా, ప్రబోధ ప్రబోధకుడిగా, సత్యవంతుడిగా, విద్వాంసుల సాంగత్యంలో నిరంతరము జాగరూకుడై సదాచారి అయి ధర్మాత్ముడుగా ఉండాలని పరమాత్మ మనకి ఆదేశిస్తున్నాడు, మనుషులకు ఆదేశిస్తున్నాడు సార్. మనుషులకి ఇది ఒక డైరెక్షన్, ఒక ఆబ్జెక్టివ్, గోలు నిర్దేశించాడు పరమాత్మ ఈ ఈ మంత్రంలో.
బాగుంది సార్. రామానుజులు వారు.
ఓం నమస్కారం సార్, శుభోదయం, అందరికీ నమస్కారం. ఓం అగ్నే వివస్వదుష సచిత్రం రాధో అమర్త్య ఆదాశుషే జాతవేదో వహ త్వం అద్య దేవా ఉషర్బుధః అనేటటువంటి యొక్క సామవేద మంత్రము. అంటే మనుష్యుడు ఎవరును ఉషఃకాలమున వికసించునట్టి దివ్య గుణములను హృదయములో దాన ధారణమునర్చునట్టి ఉష వంటి తేజస్సు గల కిరణములతో అనేటటువంటిది ఇక్కడ చెప్పబడింది. అంటే మనుష్యునకు ఆయుకాలం ఉంది, అమర్త్యుడు స్వరూపముగా మరణధర్మ కలవాడు, మర్త్యుడు, అమర్త్యుడు భగవంతుడు. అంటే స్వరూపముగా మరణ ధర్మ రహితుడమైనటువంటి భగవంతుణ్ణి మర్త్యుడైనటువంటి జీవుడు, సర్వజ్ఞుడు, సర్వవ్యాపకుడు, జ్ఞాననిధి ఆయన. అంటే జాతవేదసం అంటే సర్వజ్ఞత్వము, సర్వవ్యాపకత్వము, జ్ఞానము కూడా అతని నుండే సంప్రాప్తమవుతుంది. అటువంటి వ్యక్తిని అతని నుండే మనకు సర్వము సంప్రాప్తమవుతుంది. జ్ఞానము కానీ, ధనధాన్యములు కానీ, విద్య కానీ మున్నగు వానిని దానమునర్చువాడవు. నన్ను ఉషసహ ఉష యొక్క చిత్రం అద్భుతమగు అజ్ఞానము వివద్వత్ అజ్ఞానము దరిద్రత మున్నగు అంధకారముల నుండి దూరం నుంచునట్టి సత్యరూపాల యొక్క జ్యోతిరూప ధనమును మరియు, అంటే ఇక్కడ భగవంతుడు ప్రకాశక శక్తితో కూడినటువంటి తేజోవంతమైనటువంటి ప్రపంచము మనకు అగపడుతుంది. ఎప్పుడు అగపడుతుంది అంటే ఈశ్వరోపాసన చేసినప్పుడు. ఈశ్వరోపాసన ఏ విధంగా కలుగుతుంది అంటే యోగాభ్యాసము, ధర్మానుష్ఠానం, ఇవి రెండు ఉండాలి. ఆ రెండు రావాలంటే ఏముండాలి? ఆప్త విద్వాంసుల సాంగత్యం ఉండాలి, సువిచారం ఉండాలి. అంటే సద్బుద్ధితో ఆ విచారము చేసగలిగేటటువంటి విచక్షణ కలిగి ఉండాలి, పురుషార్థం ఉండాలి, సత్యవిద్య ఉండాలి, బ్రహ్మచర్య పాలన ఉండాలి. ఇవన్నీ ఉన్నటువంటి వాళ్ళు ప్రబోధవంతునుగా మరియు సత్యవంతునుగా విద్వాంసుల సాంగత్యముతో సాంగత్యములో నిరంతరము జాగరూకుడు, సదాచారి మరియు ధర్మాత్ముడుగా కావలను అని భగవంతుడు కోరుకున్నట్లు. అంటే భగవంతుడు ఏ విధంగా జీవుల యొక్క క్షేమము కోరి వారి యొక్క సంతోషానికి భగవంతుడిచ్చినటువంటి ప్రసాదిత మంత్రంగా చెప్పవచ్చు సార్.
బాగుంది సార్, చాలా చక్కగా ఉంది సార్ విశ్లేషణ. అయ్యా ప్రసాదరావు గారు.
శుభోదయం మహాశయ. ఈ మంత్రంలో ఏంటంటే వైదిక ధర్మములను ధారణ మొనర్చి విద్వాంసుల సాంగత్యంలో మానవుడు నిరంతరము సద్గుణ సంపన్నుడే జీవించవడానికి జీవించవలనని ఉత్తర్వులు చెప్తున్నట్టుగా నాకు అర్థమైంది మహాశయ.
బాగుంది సార్. గంగిరెడ్డి గారు.
గురుగారు వందనాలు.
ఓం నమః.
ఈ మంత్రార్థము వచ్చేసి ఉషకాలం అంటే సూర్యోదయం వేళ అని నేను అర్థం చేసుకోవడం గురువుగారు. ఇక్కడ సూర్యకిరణముల ద్వారా మనిషి అంటే నేను ఎలా మేల్కొంటానో ఇతను కూడా మేల్కొంటాడని అర్థం గురువుగారు ఇది నేను అనుకోవడం. తర్వాత ఈ సూర్యోదయం లోపల యాజ్ఞికులను అంటే యాజ్ఞికునిగాను ప్రబోధనవంతునిగాను మరియు సత్యవంతునిగాను విద్యాంతుల సాంగత్యం నిరంతరం జాగరూకుడై సదాచార్యం మరియు ధర్మాత్ముడై కావాలని అంటున్నాడు. ఉషకాలం అంటే సూర్యకిరణముల కిరణములతో మేల్కొని నీవు జీవునిగా ఉండి యజ్ఞం చేస్తూ ప్రబోధనవంతుడిగా ఉంటూ సత్యవంతుడిగా ఉంటూ విద్యాంతుల విద్వాంసుల సాంగత్యంలో నిరంతరం జాగరూకుడై సదాచారి ఉండమని ఆదేశించినట్టుంది గురుగారు ఇది.
గుణదేవి.
ఆ నేను స్వర్ణక్క వాళ్ళ ఇంట్లో ఉన్నాను అన్నయ్య గారు. స్వర్ణగా వింటున్నారు.
ఎలా ఉందమ్మా, మీరు చెప్తారా?
నేనేం చెప్పలేను అన్నయ్య.
వింటున్నాను అన్నయ్య గారు.
వింటున్నాను అన్నయ్య గారు ఇప్పుడిప్పుడే.
సరేనమ్మా, సత్యం గ్రహించండి, సత్య సత్యం గ్రహించండి.
అలాగే.
విశేషమైన ధర్మ మార్గంలో నడిపిస్తున్నారమ్మా. అందరూ ప్రతి ఒక్కరు కూడా వైదికులుగా మారాలి. వేద విహితమైన కర్మలతో ఏ ఆధ్యాత్మిక సంస్థకు కనెక్ట్ అవ్వకూడదు. ఏ ఆధ్యాత్మిక సంస్థకు కనెక్ట్ అవ్వకూడదు. మరి దేంతో కనెక్ట్ అవ్వాలి? ఈశ్వరుడితోటి, ఈశ్వర కృతమైనటువంటి వేదములతో కనెక్ట్ కావాలి. ఎందుచేత ఆధ్యాత్మిక సంస్థలతో కనెక్ట్ అవ్వకూడదు అంటే, ఇప్పుడు ఉండేటటువంటి ఆధ్యాత్మిక సంస్థలు అన్నీ కూడా వేదాలు చెప్తున్నాము, వేద జ్ఞానమే చెప్తున్నాము అని అంటున్నప్పుడు ఓకే, అందరికీ వేదాలంటే ప్రమాణికము కాబట్టి నిజమే వేదాల గురించి చెప్తున్నారు కదా అనేటటువంటి భావనతోటి మనం అందరము కూడా ఆయా సంస్థలతోటి కనెక్ట్ అయ్యి ఉన్నాం. తీరా చూసి వేదాలు మనం ఎవరూ చదవలేదు, ఉపనిషత్తులు చదవలేదు, దర్శనాలు చదవలేదు, శతపథము, బ్రాహ్మణములు, ఆరణ్యకములు ఇవేమీ చదవలేదు, మనకు తెలియదు. మనకి అవి ఉన్నాయో పేర్లు కూడా మనకు అర్థం కాదు, మనకు తెలియదు.
అలాంటప్పుడు ఈ ఆధ్యాత్మిక సంస్థలు చెప్పినవే సత్యం అనుకుంటూ వాళ్ళు ఏమి చెప్తుంటుంటే అదే కదా ఈశ్వర సాన్నిధ్యం చేరడానికి, ఈశ్వర స్వరూపం ఉండడానికి మనకి మన జీవన విధానము శ్రేష్ఠ పురుషార్థంతో ముందుకు పోతుందనేటటువంటి ఒక విధమైనటువంటి భ్రమతోటి, భ్రాంతితోటి వాళ్ళు చెప్తున్న మార్గాల వైపు వెళ్ళిపోతూ వచ్చేసాం. స్టిల్ టుడే ఇంకా అందరూ అలాగే ఉంటున్నాం. వేదాలను ఒక్కసారి పరిశీలించి చూస్తే, అసలు వేదాలు ఏమి చెప్పాయో చూస్తే, వేదాలు ఏమి చెప్పాయో ఏమి పరిశీలించి చూస్తే, ఒక ఆధ్యాత్మిక సంస్థ చెప్పినటువంటి నియమములు, ఆచార సాంప్రదాయాలు తీసుకుంటే ఇంక పేర్లు చెప్పాల్సిన పని లేదు. ఇంకొక ఆధ్యాత్మిక సంస్థ తాలూకా ఆచార సాంప్రదాయాలు తీసుకుంటే దీనికి దానికి చాలా వ్యత్యాసాలు వచ్చేసాయి. ఈ రెండు ఆధ్యాత్మిక సంస్థల తాలూకా ఆచార సాంప్రదాయాలని, ఆ యొక్క నియమాలను తీసుకుని మూడో ఆశ్రమం, మూడో ఆధ్యాత్మిక సంస్థ దగ్గరికి వెళితే మళ్ళీ అక్కడికి ఇక్కడికి వ్యత్యాసాలు వచ్చేసాయి. అన్ని ఆధ్యాత్మిక సంస్థల తాలూకా నియమనిష్టలు, ఆచారాలు, సాంప్రదాయాలు అన్నీ కూడా వేద ప్రమాణములకు విరుద్ధముగా ఉన్నవి. వేదముల దగ్గరకు వచ్చి చూస్తే వేదములలో ఈ విధమైనటువంటి సాంప్రదాయాలు, ఆచారాలు, నియమాలు, నిష్టలు లేవు. మరి ఇవన్నీ ఎక్కడి నుంచి వచ్చాయి? ఏ ఆధ్యాత్మిక సంస్థ స్థాపకుడు ఒక్కడే తీసుకోండి, ఫాలోవర్స్ కాదు ఇక్కడ, ఒకటి ద్వారానే జరుగుతుంది అంతా కూడా. ఆ ఒక్కరూ ఏ విధమైన విధానములతో వేద జ్ఞాన పరిపూర్ణతత్వంతో సంపూర్ణ జ్ఞానిగా నాలుగు వేదముల యొక్క విధానాలని ఉపాసన బట్టి ఉపనిషత్సు, దర్శనములు, బ్రాహ్మణములు, ఆరణ్యకములు, ఈ శతపథ బ్రాహ్మణములు, ఈ విధానాల అన్నిటితో వాడి యొక్క జీవన విధానం పెట్టుకొని వేద అనుకూలమైన విధానంతో జ్ఞానం బోధించాడా అని అక్కడికెళ్ళి పరిశీలించాలి. ఈ ఆధ్యాత్మిక సంస్థ చెప్పుతున్న జ్ఞానాన్ని అక్కడికి వెళ్ళి పరిశీలిస్తే అప్పుడు ఈ ఆధ్యాత్మిక సంస్థల యొక్క బండారం బయటకు వస్తుంది, లేకపోతే రాదు. ఏమండి అంత వేద జ్ఞానం ఎవరు చదువుకున్నామండి, ఎవరికి తెలుసునండి మాకు? అందుకే దారి తప్పేసిస్తాం. మతాల మధ్యన వేదాలు దేవుడి పేరుతోటి మానవత్వం మధ్యన మతాలు పెట్టేసేసుకొని మానవత్వం చీల్చేసేసుకున్నాం దేవుడి పేరుతోటే. దేవుడి పేరుతోటే మతాలను సృష్టించేసేసుకున్నాం. మాది మతము, మాది మతము, మా మీ మాది మతం అని దేవుడి పేరుతోటి హింసాయుతమైనటువంటి రక్తపాతాన్ని సృష్టించేసేసుకుంటున్నాం.
దేవుడి పేరుతోటి ఎంత దిగజారిపోయామంటే కమర్షియల్ వ్యాపారాలు చేసుకొని ఆధ్యాత్మిక సంస్థల పేర్లతోటి, దేవుడి పేర్లతోటి బ్రతుకులు సాగించేసేస్తున్నాం. ఇవన్నీ వేదాలలో లేవే. మరి ఇవన్నీ ఎక్కడి నుంచి వచ్చాయి, ఎలా వచ్చాయి? అది మీ విజ్ఞప్తికే విడిచిపెట్టేస్తున్నా.
ద్యౌ శాంతిః అంతరిక్షగం శాంతిః పృథివీ శాంతిః ఆపః శాంతిః ఓషధయః శాంతిః వనస్పతయః శాంతిః విశ్వే దేవాః శాంతిః బ్రహ్మ శాంతిః సర్వగం శాంతిః శాంతిరేవ శాంతిః క్షమా శాంతిరేధి. ఓం శాంతి శాంతి శాంతిః.
ఓంకారా సదాధారా దేవా సర్వాధారా. ఓంకారా సదాధారా దేవా సర్వాధారా. నిన్ను పాడితిమి మా మనసారా, మా మొర విను మా నిరాకారా. ఓంకారా సదాధారా దేవా సర్వాధారా. అణువు కంటే సూక్ష్మము.